రెడ్ బుక్ పేరుతో సిఐడి అధికారులను జైలుకు పంపిస్తామని బెదిరిస్తున్నారని, ఆయన్ను అరెస్ట్ చేసేందుకు అవకాశం ఇవ్వాలని సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఫార్టీ వన్ ఏ నోటీసులో ఉన్న నిబంధనలను nara lokesh ఉల్లంఘించారని సిఐడి తెలిపింది. chandrababu కేసు దర్యాప్తు అధికారులను రెడ్ బుక్ పేరుతో లోకేష్ బెదిరిస్తున్నారని సిఐడి తెలిపింది. దర్యాప్తు అధికారులను జైలుకి పంపిస్తున్న లోకేష్ ప్రకటనలపై సిఐడి అభ్యంతరం వ్యక్తం చేసింది. రెడ్ బుక్ పేరుతో చేస్తున్న ప్రకటనలు సీరియస్ గా పరిగణలోకి తీసుకోవాలని, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని కోరింది. సాక్ష్యాలు ఏమిటని అడిగితే పత్రికల క్లిప్పింగ్లను సిఐడి తరపు లాయర్లు చూపించారు. ఈ పిటిషన్పై న్యాయమూర్తి నిర్ణయం తీసుకోలేదు. ఐఆర్ఆర్ కేసులో గతంలోనే లోకేష్ కు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చిన సిఐడి రెండుసార్లు విచారణ జరిపింది. ఐఆర్ఆర్ కేసులో లోకేష్ ను ఏ ఫోర్టీన్ గా సిఐడి కేసు పెట్టింది. రాజకీయ కారణాలతో తప్పుడు కేసులు పెట్టిన టీడీపీ కార్యకర్తల్ని వేధించిన అధికారులందరి పేర్లను రెడ్ బుక్ లో రాసుకుంటున్నామని, ప్రత్యక్షంగా కక్ష సాధింపుల శాఖను తానే చూసుకుంటున్నారని nara lokesh చెబుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్లిన తరువాత టీడీపీ నేతలు, కార్యకర్తలపై వేల కొద్దీ కేసులు నమోదయ్యాయి. వైసీపీ నేతలు దాడులు చేసి తమ మీద కేసులు పెట్టారని టీడీపీ నేతలు ఆరోపిస్తూ వస్తున్నారు. చివరికి టీడీపీ ఆఫీస్ మీద వైసీపీ కార్యకర్తలు దాడి చేసి ధ్వంసం చేస్తే కేసులు కూడా తమపై పెట్టారని అంటున్నారు. ఇలాంటి చట్ట ఉల్లంఘనలకు పాల్పడిన అధికారులు ఎవరినీ వదిలేది లేదని లోకేష్ హెచ్చరిస్తూ వస్తున్నారు. అయితే రెడ్ బుక్ లో ఎవరి పేర్లు ఉన్నాయో లోకేష్ చెప్పలేదు. ప్రత్యేకంగా పలానా అధికారి అని చెప్పలేదు. తప్పుడు కేసులు పెట్టిన వారిని మాత్రమే అని చెబుతున్నారు. అయినా పేపర్ క్లిప్పింగ్ల ఆధారంగా సిఐడి అధికారులు ఏసీబీ కోర్టుకు వెళ్లి నాన్ బెయిలబుల్ నోటీసులు జారీ చేయాలని కోరడంపై టీడీపీ నేతలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఈ కేసులో nara lokesh గతంలోనే ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. కోర్టుకు అరెస్టు చేయబోమని సిఐడి హామీ ఇచ్చింది. ఇప్పుడు అరెస్టు కోసం విజ్ఞప్తి కావాలనుకుంటే హైకోర్టుకే వెళ్లాల్సి ఉంటుందని, కానీ ఏసీబీ కోర్టుకు అధికారం ఉందని గుర్తు చేస్తూ మళ్లీ దిగువ కోర్టుకు వెళ్లడం ఏమిటని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఐఆర్ఆర్ కేసులో అసలు రింగు రోడ్డు లేదు, భూసేకరణ లేదు, అయినా లబ్ధి కలిగిందని కేసులు పెట్టారని, ఇలాంటి తప్పుడు కేసులు తమపై బురద జల్లేందుకు, ఎన్నికల సన్నాహాలు దెబ్బతీసేందుకే ప్రయత్నిస్తున్నారని nara lokesh ఆరోపిస్తున్నారు.